అయితే జేమ్స్ కెమెరాన్ మనల్ని మళ్లీ పాండోరా ప్రపంచంలోకి తీసుకువెళ్లారు. కాని ఈసారి ప్రయాణం ఎలా ఉంది? అవతార్ ఫైర్ అండ్ యాష్ సినిమాపై అంచనాలైతే ఆకాశాన్ని తాకాయి. కాని రివ్యూలు మాత్రం కాస్త అటు ఇటుగా ఉన్నాయి. మరి ప్రశంసలు ఎంతొచ్చాయో విమర్శలు అంతే వచ్చాయి. ఇంతకీ అసలు కథేంటో చూద్దాం రండి.
ఇప్పుడు అందరి మైండ్లో ఒకే ఒక్క ప్రశ్న: కెమెరాన్ ఇంకో సినిమాటిక్ అద్భుతాన్ని సృష్టించాడా, లేక అదే పాత కథకు కొత్త విజువల్స్ అద్దాడా? ఈ ప్రశ్నకు సమాధానం అంత ఈజీ కాదు, ఎందుకంటే విమర్శకులు ఆల్మోస్ట్ రెండుగా చీలిపోయారు.
సరే, మరి ఓవరాల్గా ఈ సినిమాకొచ్చిన టాక్ ఏంటి? అది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది పూర్తిగా పాజిటివ్ కాదు, అలాని కంప్లీట్గా నెగటివ్ కూడా కాదు. సినిమాని తెగ మెచ్చుకున్న వాళ్లే కొన్ని సీరియస్ విమర్శలు కూడా చేశారు. ఆ మిశ్రమ స్పందనల వెనుక కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ సినిమా రివ్యూల సారాంశమంతా సింపుల్గా చెప్పాలంటే ఇదే. ఒక పక్క ఏమో విజువల్స్ చూసి మైమరిచిపోయామని అందరూ ఒప్పుకుంటున్నారు. పాండోరాను తెరపై చూస్తుంటే వేరే లోకంలో ఉన్న ఫీలింగ్ వచ్చిందంటున్నారు. కానీ కథ దగ్గరకొచ్చేసరికి చాలామందికి నచ్చలేదు. ఇదే కథ మళ్లీ చూస్తున్నామా అనిపించిందంటున్నారు.
అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. సినిమా రిలీజ్కి ముందు ఫస్ట్ రివ్యూలొచ్చినప్పుడు అప్పుడొచ్చిన టాక్ చాలా పాజిటివ్గా ఉంది. సినిమా ఇంతకుముందు వచ్చిన భాగాల కన్నా భిన్నంగా, కొంచెం డార్క్గా, ఆధ్యాత్మికంగా ఉందని అన్నారు. ముఖ్యంగా ఫ్యాన్స్కు ఇదొక పర్ఫెక్ట్ ముగింపు ఇస్తుందని అందరూ అనుకున్నారు. మరి విడుదల తర్వాత ఏం జరిగింది? సరే, ఫస్ట్ అందరూ అంటే అందరూ మెచ్చుకున్న విషయం గురించి మాట్లాడుకుందాం. క్రిటిక్స్, ఆడియన్స్ అనే తేడా లేకుండా అందరూ ముక్తకంఠంతో చెప్పే మాట ఒక్కటే, విజువల్స్. జేమ్స్ కెమెరాన్ ఈ విషయంలో ఎప్పుడూ నిరాశపరచడు. ఈసారి కూడా అదే మ్యాజిక్ క్రియేట్ చేశాడు.
సినిమాలోని యాక్షన్ సీక్వెన్సులు చూశాక వాటిని వర్ణించడానికి క్రిటిక్స్కి మాటలు దొరకలేదంటే నమ్మండి. అందుకే ఒక ప్రముఖ సమీక్షకుడు సింపుల్గా వాడిన పదం ఇది, మాటలు రానంత ఆశ్చర్యం. వాళ్లు తెరపై చూసినదానికి ఇంతకంటే మంచి పదం దొరకలేదేమో.
ఈసారి కెమెరాన్ మనల్ని కేవలం పచ్చని అడవులకే పరిమితం చేయలేదు. పండోరాలోని మరో డార్క్ సైడ్కి తీసుకెళ్లాడు, అగ్నిపర్వతాల మధ్యలోకి. బూడిదతో నిండిన ఆకాశం, ఎర్రగా ప్రవహించే లావానదులు, ఆ భగభగ మండే వేడిలో కూడా బతికే వింత జీవులు. ఈ కొత్త ఫైర్ థీమ్డ్ ప్రపంచం సినిమాకి ఒక ఫ్రెష్ ఫీల్ ఇచ్చిందని అందరూ మెచ్చుకున్నారు.
ఇంకో పదం, ఇది కూడా విజువల్స్ గురించే. ఈ కొత్త ప్రపంచాన్ని ముఖ్యంగా ఐమాక్స్ త్రీడీ లాంటి ఫార్మాట్లో చూసినప్పుడు కలిగే ఫీలింగ్ని చెప్పడానికి కళ్ళు చెదిరేలా అనే మాట వాడారు. అంటే జస్ట్ చూడటం కాదు, ఆ ప్రపంచంలో మనమున్నామన్న ఫీలింగ్ అన్నమాట.
సరే, విజువల్స్ అద్భుతం. కానీ
ఇక్కడే కథ మరో ఎత్తు. చాలామంది క్రిటిక్స్ నిరాశపడింది ఇక్కడే. అంత గొప్ప విజువల్స్కు తగ్గ కథ లేదని గట్టిగా వాదిస్తున్నారు. వాళ్లకెందుకు అలా అనిపించిందో చూద్దాం. ఓ క్రిటిక్ అయితే ఈ సినిమాని ఎలా వర్ణించాడంటే, భారీ, అద్భుతమైన కాని ఖాళీ నిర్మాణం. అంటే బయటనుంచి చూడ్డానికి తాజ్మహల్లా ఉన్నా లోపలికి వెళ్తే ఏమీ లేనట్టు ఫీలయ్యామంటున్నారు. విజువల్ గ్రాండియోర్కి కథలోని డెప్త్కి మధ్య ఉన్న గ్యాప్ని ఈ మాట క్లియర్గా చెబుతోంది. పాత్రల విషయంలో కూడా ఇదే మిక్స్డ్ టాక్. ఒక పక్క సల్లీ ఫ్యామిలీ స్టోరీ ఫాలో అవుతున్న ఫ్యాన్స్కు ఆ ఎమోషనల్ క్లైమాక్స్ బాగా కనెక్ట్ అయింది. కానీ ఇంకో పక్క క్రిటికల్గా చూసేవాళ్లకు మాత్రం అవే పాత క్యారెక్టర్ ఆర్క్స్ రిపీట్ అవుతున్నాయని పించింది. ముఖ్యంగా విలన్ క్యారెక్టర్లో అస్సలు డెప్త్ లేదని చాలామంది అభిప్రాయపడ్డారు. ఇక సినిమా పేసింగ్ మీద వచ్చిన విమర్శల్లోకెల్లా ఇది చాలా ఘాటైన కామెంట్. దాదాపు మూడు గంటల సినిమాలో కొన్ని సీన్స్ ఎంత స్లోగా ఉన్నాయంటే, ఓ క్రిటిక్ ఏమన్నారంటే, సినిమా భారీగా నీరసం తెప్పించేలా ఉందని. ఇది చాలా కఠినమైన విమర్శే, కానీ కొంతమంది ఫీలింగ్ని ఇది ప్రతిబింబిస్తోంది. అయితే ఈ విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతమంటున్నాం కదా, మరి టెక్నికల్గా ఇది నిజంగా ఒక ముందడుగేనా? అంటే ఫస్ట్ అవతార్లాగా ఇండస్ట్రీని మార్చేసిందా? ఇది పరిణామమా లేక విప్లవమా? నిపుణులు ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ చెప్పారు. ఫస్ట్ అవతార్ నుంచి the way of వాటర్కి వచ్చినప్పుడు టెక్నాలజీలో ఒక పెద్ద జంప్ కనిపించింది. కానీ వే ఆఫ్ వాటర్ నుంచి ఈ ఫైర్ అండ్ యాష్కి వచ్చిన మార్పు అంత పెద్దది కాదట. ఇది జస్ట్ ఒక సటిల్ ఇంప్రూవ్మెంట్. ఆల్రెడీ టాప్ లెవెల్లో ఉన్న టెక్నాలజీని ఇంకొంచెం పాలిష్ చేశారంతే. ఈ సిరీస్ టెక్నాలజీ జర్నీని ఓసారి చూద్దాం. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన అవతార్ పెర్ఫార్మెన్స్ క్యాప్చర్తో ఒక విప్లవం తెచ్చింది. The way of water ఏమో నీళ్ల కింద విజువల్స్లో అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. ఇక ఇప్పుడు fire and ash, fire, lava, ash ఇలాంటి ఎలిమెంట్స్ను రియలిస్టిక్గా చూపించడంపై ఫోకస్ పెట్టింది. ఇది కూడా ఒక ముందడిగే, కానీ గేమ్ చేంజర్ అయితే కాదని అంటున్నారు అనలిస్టులు. అసలు ఈ సినిమాలో టెక్నాలజీ పరంగా వచ్చిన అతిపెద్ద అప్గ్రేడ్ ఏంటంటే పర్ఫార్మెన్స్ క్యాప్చర్. సింపుల్గా చెప్పాలంటే దీనివల్లే యాక్టర్ల ఫేస్లో పలికే చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ని కూడా ఆ సీజీ క్యారెక్టర్లోకి తీసుకురాగలిగారు. అందుకే బూడిదజాతి నావీల కోపం, బాధ మనకు అంత రియల్గా కనెక్ట్ అవుతాయి. టెక్నాలజీ కథకు ఎలా హెల్ప్ అవుతుందో చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సరే, ఇన్ని ప్లస్సులు మైనస్లు చూశాక అసలీ సినిమా థియేటర్లో చూడాలా లేక ఓటీటీ కోసం ఆగాలా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరి అభిరుచిని బట్టి వాళ్లకుంటుంది. దీనికి సమాధానం సింపుల్. ఒకవేళ visual grandeur, three D experience, ఆ భారీతనం కావాలనుకుంటే అస్సలు ఆలోచించకుండా థియేటర్కు వెళ్లాల్సిందే. సల్లీ ఫ్యామిలీ స్టోరీతో ఎమోషనల్గా కనెక్ట్ అయిన ఫ్యాన్స్ కూడా అస్సలు మిస్ అవ్వకూడదు. కానీ ఒక టైట్ స్క్రీన్ ప్లే, కొత్త కథ కావాలి, మూడు గంటల సినిమా అంటే కొంచెం కష్టం అనుకునేవాళ్లు ఓటీటీలో వచ్చే వరకు వెయిట్ చేయొచ్చు.
చివరిగా ఈ అవతార్ సిరీస్ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. సినిమా భవిష్యత్తులో ఏది ముఖ్యం? మన కళ్లను అబ్బురపరిచే దృశ్యమా లేక మనసును కదిలించే కథ?
బహుశా ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడంలోనే అసలైన సినిమాటిక్ మ్యాజిక్ దాగి ఉందేమో. ఏమంటారు?